దుర్గా పీఠంలో యాభై మూడవ విజయదుర్గా శరన్నవరాత్రి మహోత్సవాలు ఈ నెల మూడవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు జరుగుతాయని, అందుకు తగ్గ అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని పీఠం బీఆర్ఓ వాడ్రేవు వేణుగోపాల్ బాబీ imagenews కి తెలిపారు. ఈ ఉత్సవాల్లో విజయదుర్గా అమ్మవారు వివిధ రూపాల్లో అలంకరింపబడి భక్తులకు దర్శనమివ్వనున్నట్లుగా తెలిపారు. పీఠానికి తరలివచ్చే భక్తులకు అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని, భక్తులు పీఠానికి తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని పీఠాధిపతి గాడ్ ఆశీస్సులు పొందాలని విజ్ఞప్తి చేశారు.